నామంతో తరిస్తాం, అంతకంటే తరింపజేయగలిగేది మరొకటి లేదు. అయితే ఒక నామానికి 3 దశలు ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఫస్ట్ డే వేడెక్కించడంతోనే అయిపోతుంది. వేడెక్కాలి, పట్టుకోగలగాలి. నామానికి 3 దశలు ఉంటాయి. మీరు ఏ దశలో ఉన్నారో నిర్ణయించుకోండి. ఉచ్చారణ అంటే పలకడం. నామోచ్చారణతో మోక్షం లేదు, కానీ ఉచ్చారణే మనం చేస్తున్నాం. కానీ బయటకు ఏం చెప్తాం? నామస్మరణాది అన్యోపాయం అన్నారండి అన్నారు. నువ్వు నామస్మరణ చేసావా? నామ ఉచ్చారణ చేస్తున్నావు. ఉచ్చారణ అంటే పలుకుట. ఆ నామస్మరణ చాలన్నారండి అని రేపటి రామ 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 అంటాం మనం. ఇక్కడ రామ ఉచ్చారణ చేస్తున్నావు, నువ్వు స్మరణ చేయట్లే. తేడా ఉంది, జాగ్రత్తగా వినాలి మాటని. ఉచ్చారణ అంటే నోటితో పలుకుట. అక్కడ అది కొన్ని పాపాలు పోగొడుతుంది. నోటితో పలికితే చాలు పాపాలు పోగొడుతుంది, అందులో సందేహమేం లేదు. కానీ కావలసిన పరమార్థం ఇంకా రాదు. అంతే కదా. నడిస్తే కానీ గమ్యం చేయలేవు అంటే అర్థం ఏంటి? అడుగేస్తే అయిపోయిందా? చివరి వరకు వెళ్ళొద్దు. అందుకే ఉచ్చారణ అనేది మొదటి స్టెప్. రెండో స్టెప్లోకి వెళ్ళు, అందుకే ప్రవచనం తెలుసుకున్నట్టు. రెండో స్టెప్ ఏమిటంటే విచారణ. ఉచ్చారణ తర్వాత చేయవలసింది ఏమిటి? విచారణ. విచారణ ఎప్పుడు చేస్తావు? అర్థం తెలిస్తే కదా విచారణ చేస్తావు. కనుక నామార్థం ఎందుకు తెలుసుకోవాలి? శంకరులకి పని లేదు, ఇంత భాష్యం రాశారు. నువ్వు అర్థం తెలుసుకోవాలి. తెలుసుకున్న అర్థాన్ని విచారణ చేయాలి. విచారణ చేసిన తర్వాత ఆ విచారణతో వచ్చిన అర్థంతో నామాన్ని జ్ఞాపకంలో పెట్టుకోవాలి. దేనిలో పెట్టుకోవాలి? జ్ఞాపకం. చిట్ట చివరికి జ్ఞాపకం ఉండాలి. ఏది జ్ఞాపకం ఉంటుందో అదే నువ్వు అవుతావు. అందుకే ఏది స్మరణలో ఉంటుందో అదే నీ నెక్స్ట్ లెవెల్. ఇది తెలుసుకో. ఇక్కడ చిట్ట చివరికి పోయేటప్పుడు ఏది గుర్తొచ్చిందో అదే నువ్వు అవుతావు అని చెప్పాడే లేదా? స్వామి చెప్పాడు, అంతకాలేచ మామేవ పదం శ్లోకం చెప్పడం మొత్తం ఒకటి భగవద్గీత 42 రోజులు చెప్పుకున్నాం ఇక్కడ. అంతకాలేచ మామేవ స్మరన్, అండర్లైన్, స్మరన్ ముక్త్వా కళేబరం. శరీరం విడిచిపెట్టేటప్పుడు ఏది స్మరిస్తావో అదే నువ్వు అవుతావు అన్నాడు ఇక్కడ. నన్నే స్మరించావనుకో నన్నే పొందుతావు. కనుక ఆయన్నే స్మరించాలంటే ముందు ఏం చేయాలి? ఆయన్నే విచారణ చేస్తే ఆయన స్మరణలోకి వస్తాడు. కానీ ఉచ్చారణ విచారణలోకి వెళ్ళి విచారణ స్మరణలోకి వెళ్తే స్మరణ వల్ల మోక్షం వస్తుందండి. ఇది కావాల్సింది ఇక్కడ. కనుక నామం మీరు ఉచ్చరిస్తారా విచారిస్తారా? ఇప్పుడు విచారించి చెప్తారా? అది నామం యొక్క విశేష సాధన ఎప్పుడవుతుంది? ఉచ్చారణ విచారణలోకి వెళ్ళాలి. విచారణ అంటే అర్థస్పృహతో. పైగా ఎవడి గురించి అంటున్నావు? స్పృహ లేకపోతే ఎలాండి? రామ రామ హాయ్ రామ రామ, ఏం లాభం? రాముడంటే ఆ దివ్యమంగళ విగ్రహం స్ఫురించాలి, రామతత్వం స్ఫురించాలి, రామాయణం అంతా స్ఫురించాలి. అప్పుడు రామ అన్నదాని ఫలితం లభిస్తుంది.
అంటే రామ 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 అంటూ ఉంటే ఒకసారి కాకపోతే పదోసారికైనా రాదా స్పృహ? అందుకు ఉచ్చారణ పాపనాశనానికి పనికొస్తుంది. విచారణ భక్తిగా మారి స్మరణగా నిలిచిపోతుందండి, తెలుసుకోండి ఇక్కడ. అందుకే మనం విచారణలోకి వెళ్ళాలి. విచారణకి జ్ఞాన మార్గం అని పేరు కదా, విచారణ మార్గం. కనుక నామం చూడండి, ఒక మహావాక్యం నిరంతరం మననం చేసుకుని నిధిధ్యాసనం అంటారే, అది శబ్దమే. నామము ఆ మహావాక్యం వల్ల తెలియబడే బ్రహ్మమునే తెలియజేస్తుంది కనుక మహావాక్యాలు ఏ ప్రయోజనాన్ని కలిగిస్తాయో నామస్మరణ కూడా అదే ప్రయోజనాన్ని కలిగిస్తుంది. నేను అహం బ్రహ్మాస్మి తత్వమసి అనేది మహావాక్యాలు తెలుసు కదా. అది గురువుగారు చెప్పేసాక మంచి తావళం మాల కొనుక్కుని అహం బ్రహ్మాస్మి తత్వమసి అని తిప్పుతామా? ఏం చేస్తావు? గురువు చెప్పి తత్వమసి అనే వాక్యానికి అర్థ విచారణ చేయాలి. అందుకని ఆయన మహావాక్యం ఇచ్చిన సన్యాసి అయిపోయినంటే ఏం లాభం? మళ్ళీ ఊరి మీద పడి వాడిని తిట్ట వాడిని తిట్ట తిరుగుతున్న సన్నాసులను చూస్తున్నాం మనం ఇక్కడ. వాడు వాడికి వాడే భూమికి బరువు.